రాష్ట్రం కేంద్రంలో ఉన్న మిగతా రాజకీయ పార్టీల కంటే కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో చాలా బ్రహ్మాండంగా ఉందని విజయవాడ తూర్పు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య స్పష్టం చేశారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు.
నగరంలోని విజయవాడ తూర్పు నియోజకవర్గంలో రామలింగేశ్వర నగర్ నుంచి కృష్ణలంక నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తే అధికారంలోకి వచ్చాక అమలు చేసే సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించారు. అందరి భవిష్యత్తు బాగుండాలంటే హస్తం గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థి వల్లూరి భార్గవ్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రం, కేంద్రంలో ఉన్న మిగతా రాజకీయ పార్టీల కంటే కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో బ్రహ్మాండంగా ఉందని అన్నారు. న్యాయ పథకం ద్వారా అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా మేనిఫెస్టో విడుదల చేశారు. ఇల్లు లేని వారికి ఐదు లక్షల రూపాయలు, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య, నిరుద్యోగ భృతి, విద్య, ఉపాధి, వైద్యం అందరికీ అందించి పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చినట్లు నాంచారయ్య తెలియజేశారు. కృష్ణలంక ప్రాంతంలో సమస్యలు ఉన్నాయని, తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమని పేర్కొన్నారు. టీడీపీ, వైఎస్ఆర్సీపీ పాలనలో వ్యవస్థలు అన్ని నిర్వీర్యమైనట్లు తెలియజేశారు. చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, విఘ్నులైన ఓటర్లు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని పొనుగుపాటి నాంచారయ్య హామీ ఇచ్చారు.
కృష్ణలంక కరకట్ట ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల్లో చాలా సమస్యలు చెప్తున్నారు ప్రజలు. మరి ఈ ఇంతకుముందు గెలిచినటువంటి గత ఐదు సంవత్సరాలు నుంచి వైసీపీ ప్రభుత్వం, అంతకుముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ఆ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు మొత్తం పది సంవత్సరాల నుంచి కూడా నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యం అయిపోయింది. ఏ వీధిలోకి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ప్రజలు సమస్యలతో పునారులున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి విజ్ఞులైనటువంటి ఓటర్ మహాశయులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ నెల పదమూడవ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద, ఇండియా కూటమి అభ్యర్థిగా హస్తం గుర్తు మీద నేను పోటీ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా విజయవాడ పార్లమెంట్కి వల్లూరు భార్గవ్ గారు, అదేవిధంగా తూర్పు నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా పొనుగుపాటి నాంచారయ్య నేను పోటీ చేస్తూ ఉన్నాను. దయచేసి విజ్ఞులైన ఓటర్ మహాశయులారా, మీరు ఆలోచించండి. ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి.
మనం చూస్తూ ఉన్నాం గత పదే పది సంవత్సరాలుగా ఏ రకంగా ప్రజలపైన పన్నులు వేస్తూ ఉన్నారో, చెత్త పన్ను ఏ రకంగా మన మీద వేసి రుద్దుతా ఉన్నారో, చెత్త పన్ను ఏ రకంగా వసూలు చేస్తూ ఉన్నారో ప్రజలు గమనించాలి. అదే కాదు, రామలింగేశ్వర నగరు, ఇటు పుట్ట రోడ్డు, ఇటువంటి ఏరియాల్లో కృష్ణానదికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి సందర్భంలో మంచినీళ్ళ కోసం అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి ప్రజలకు తీసుకొచ్చింది ఎవరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.